Hi friends, welcome back to smart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ క్యాబేజీ కొబ్బరి ఫ్రై అండి. చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి నేను చేసినట్టు చేయండి. పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది, పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా? ముందుగా క్యాబేజీ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, నేను బుట్ట తీసుకొని అందులో సగం ముక్క కట్ చేసి కర్రీ చేస్తున్నానండి. ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్లో వేసి తర్వాత స్టవ్ వెలిగించి చిన్న కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ రెండు స్పూన్లు ఆయిల్ వేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా పోపులు తెలుసు కదా అందరికీ. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి నాలుగు, వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు వేగనివ్వాలండి. మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా వస్తుందండి. అదే హైలో పెడితే మళ్ళీ క్యాబేజీ కదా, టేస్ట్ మారిపోతుంది. చూసారు కదా, ఇలా వేగితే సరిపోద్ది. ఎక్కువ ఇంకా ఉల్లిపాయలు వేగన అవసరం లేదు. ఇలా వేగినప్పుడు క్యాబేజీ కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలు వేసేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు అది వేసుకొని కాస్త అటు ఇటు మొత్తంగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియంలోని పెట్టి మధ్య మధ్యన కలుపుతూ వేపుకోవాలండి. చక్కగా మగ్గిపోతుంది. చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చేసుకోకపోతే మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలాగా మెత్తబడినంత వరకు క్యాబేజీ వేపుకోవాలండి. చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మధ్య మధ్యన కలుపుకొని వేపుకోవాలి. చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం పసుపు, ఉప్పు వేసుకుందాం. వేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు అలా మగ్గనివ్వండి. చక్కగా మీడియంలో పెట్టి మగ్గనిస్తేనే చక్కగా వేగుతుందండి. ఎంత బాగుంటుందో. క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తింటారండి. ఇది దేనికైనా రైస్కి కానీ, చపాతీ, రోటీ దేనికైనా చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టండి. చూసారు కదా, చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం కొబ్బరికాయ సగం హాఫ్ చెక్క కూర తీసుకోవాలండి. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే మనకి కోరుకునేది ఉంటుంది కదా, దాంతో కోరుకుంటే సరిపోతుంది. చూసారా, నేను ఒక కప్పుడు కూర వేస్తున్నాను. ఇంకంతేనండి. మొత్తంగా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలా మూత పెట్టి దించేసుకోండి. ఇంకెక్కువ వేగన అవసరం లేదు.
చాలా బాగుంటుందండి, తప్పనిసరి ట్రై చేసుకోండి. ఇంకంతే ఫ్రెండ్స్, చూసారు కదా చక్కగా మన క్యాబేజీ కొబ్బరి ఫ్రై చాలా బాగుంటుందండి. తప్పనిసరిగా మీరు కూడా చేసుకోండి. కారం వేయని అవసరం లేదండి, పసుపు సాల్ట్ అని మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, దాని ద్వారా కారం అవుద్ది. అందుకని పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye friends. తప్పనిసరిగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Bye bye.